Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న పలు సవాళ్లను పరిష్కరించాలంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో సంస్కరణలు అవసరమని భారత్ పునరుద్ఘాటించింది. ఈ సందర్భంగా న్యూఢిల్లీకి శాశ్వత సభ్యత్వం కల్పించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది. భద్రతా మండలిని విస్తరించాలని, అందులో ఆఫ్రికా, ఆసియా, పసిఫిక్ దేశాలకు సభ్యత్వం కల్పించాలని సూచించింది. అయితే దీన్ని చైనా, పాకిస్తాన్ వ్యతిరేకించాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతర్జాతీయ శాంతి భద్రతల నిర్వహణ అంశంపై ఐరాస భద్రతా మండలిలో ఉన్నత స్థాయి చర్చ జరిగింది. ఇందులో జీ ఫోర్ దేశాల తరపున భారత ప్రతినిధి ఆర్ రవీంద్ర కీలక ప్రసంగం చేశారు. ఐరాస భద్రతా మండలిని పదిహేను నుంచి ఇరవై ఐదు లేదా ఇరవై ఆరుకు పెంచాలి. మరో ఆరు శాశ్వత సభ్య దేశాలు, నాలుగు లేదా ఐదు తాత్కాలిక సభ్య దేశాలను మండలిలో చేర్చాలి. శాశ్వత సభ్యులుగా కొత్తగా చేర్చే ఆర్- ఆరింటిలో రెండు ఆఫ్రికా దేశాలు, మరో రెండు ఆసియా పసిఫిక్ దేశాలు ఉండాలి. లాటిన్ అమెరికా, కరేబియా నుంచి ఒకటి, పశ్చిమ యూరోపియన్ ప్రాంతం నుంచి ఒక దేశానికి శాశ్వత ప్రాతినిధ్యం కల్పించాలి. కొత్తగా చేర్చే శాశ్వత సభ్యులకు కూడా వీటో లాంటి అధికారాలు కల్పించాలని రవీంద్ర సూచనలు చేశారు. ఐరాస భద్రతా మండలి చర్చల అజెండాలో డెబ్బై శాతం ఆఫ్రికా దేశాల కోసమే ఉంటాయి. కానీ మండలిలో దానికి శాశ్వత గళం వినిపించే అవకాశం లేకపోవడం విచారకరం. జీ ట్వంటీ లాంటి గ్రూపులోనూ ఆఫ్రికా యూనియన్కు పూర్తి సభ్యత్వం కల్పించాం, కానీ ఐరాసలో ప్రాతినిధ్యం లేదని ఆయన గుర్తు చేశారు. మండలికి సంస్కరణలు చేయకపోతే ఈ అంతర్జాతీయ సంస్థ ఉద్దేశాలు సక్సెస్ కావని అన్నారు. అయితే భారత్ వ్యాఖ్యలతో పాక్, చైనా విభేదించాయి. ఆఫ్రికాను ప్రత్యేకంగా పరిగణించాల్సిన అవసరం ఉంది. ఈ మండలిలో దానికి దీర్ఘకాల సభ్యత్వం ఇవ్వాలి. అయితే అందుకోసం భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాల సంఖ్యను పెంచాల్సిన అవసరం లేదు అంటూ ఐరాసకు పాక్ శాశ్వత ప్రతినిధి మునీర్ అక్రమ్ అక్కసు వెళ్లగక్కారు. అటు చైనా ప్రతినిధి పూకాంగ్ మాట్లాడుతూ కొన్ని దేశాలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం మండలి విస్తరణ అంశాన్ని తెరపైకి తీస్తున్నాయంటూ న్యూఢిల్లీపై పరోక్షంగా నోరు పారేసుకున్నారు. ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా భద్రతా మండలి ఏర్పడి ఏడున్నర దశాబ్దాలు దాటిపోయింది. యాభై మూడు దేశాలతో ప్రారంభమైన ఐరాసలో ఇప్పుడు సభ్య దేశాల సంఖ్య నూట తొంభై మూడుకు చేరింది. ఇన్నేళ్లలో భద్రతా మండలిని ఒకే ఒక్కసారి పంతొమ్మిది వందల అరవై ఐదులో విస్తరించారు. దాంతో మండలి సభ్య దేశాల సంఖ్య పదిహేనుకు చేరింది. ఇందులో వీటో అధికారం కలిగిన శాశ్వత సభ్య దేశాలుగా America, Russia, China, Britain, France నేటికి కొనసాగుతున్నాయి. మిగతా పది తాత్కాలిక సభ్య దేశాలు రొటేషన్ పద్ధతిపై మారుతూ ఉంటాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.